ఏబిఎన్ ఛానల్లో సెన్సేషనల్ బ్రేకింగ్ న్యూస్ వెళ్తున్నాయి. ఆ బ్రేకింగ్ న్యూస్ చూసి అసలు ఒక 10 మినిట్స్ నవ్వుకున్నా, మామూలు గుడి కాదు. అసలు భలే వెంకటకృష్ణ భలే మాట్లాడతాడు. అందుకే చెప్పేది వెంకటకృష్ణని రాధాకృష్ణ ఎందుకు వదులుకోలేకపోతున్నాడంటే వెంకటకృష్ణ మాట్లాడే మాట తీరు అలా ఉంటుంది. మీకు అందరికి కూడా తెలిసిన విషయమే, మిథున్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి మళ్ళీ రిలీజ్ అయిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిందే. అక్రమ లిక్కర్ కేసులో ఆయన అరెస్ట్ చేసి కొద్ది రోజుల వరకు జైల్లో పెట్టారు. ఆయనకి ఏసీబీ కోర్టు బెయిల్ కూడా మంజూరు చేసింది. తర్వాత బెయిల్ మంజూరు చేసిన తర్వాతే అనుకుంటా కేంద్ర ప్రభుత్వం ఐక్యరాజ్య సమితికి కొంతమంది పార్లమెంటేరియన్ మెంబర్స్ని పంపించింది. అప్రాక్సిమేట్గా I think 15 మందిని పంపించింది. ఆ 15 మందికి హెడ్ లీడ్ చేసేది వచ్చి పురంధేశ్వరి గారు. ఆ 15 మంది బృందంలో తెలుగుదేశం పార్టీ ఎంపీ ఒకరు కూడా లేరు. ఒకరంటే ఒకరు కూడా లేరు. ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మిథున్ రెడ్డి గారికి అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. ఐక్యరాజ్య సమితి సమావేశాలకు మిథున్ రెడ్డి గారికి అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. దీని మీద మనం గతంలో కూడా చెప్పుకున్నాం. దీని మీద తెలుగుదేశం పార్టీ కుతకుతలాడిపోతుంది, తెలుగుదేశం పార్టీ ఎంపీల కడుపు మంటతో ఏడుస్తున్నారు అని చెప్పేసి మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. నిజంగానే వాళ్ళు ఏడుస్తున్నారు, నిజంగానే వాళ్ళు కుతకుతలాడిపోతున్నారు. ఆల్రెడీ కొంతమంది తెలుగుదేశం పార్టీ ఎంపీలు బీజేపీ పెద్దలకు కంప్లైంట్ కూడా చేశారంట. ఏంటి, ఆల్రెడీ లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి మిథున్ రెడ్డి గారికి ఎలా అవకాశం కల్పిస్తారు, ఇది మంచిగా లేదని చెప్పేసి బీజేపీ పెద్దలకు చెప్తే బీజేపీ పెద్దలు ఆ ఎంపీలకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చారంట. అయ్యా, మాకు వైసీపీకి ఉన్నటువంటి సంబంధం ఇది, మీకేంటి పని, మీకేంటి పని, మా మధ్యలో మీరు దూరకండి అని చెప్పేసి బీజేపీ పెద్ద ఒక ఆయన వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారంట. నేను చెప్పట్లే, ఏబిఎన్ ఛానల్లో ఏబిఎన్ రాధాకృష్ణ దోస్త్ వెంకటకృష్ణ మాట్లాడుతున్నాడు. ఆయన టీవీ డిబేట్లో ఆయన చెప్తున్నాడు. ఆయనే చెప్పాడు. ఏమని చెప్పాడంటే, బీజేపీ మరియు వైసీపీల మధ్య జోక్యం చేసుకోవద్దని తెలుగుదేశం పార్టీ ఎంపీల బృందానికి హెచ్చరించిన అతిపెద్ద బీజేపీ నాయకుడు అనేసి వెంకటకృష్ణ మాట్లాడాడు. మిథున్ రెడ్డి గురించి తెలుగుదేశం పార్టీ అభ్యంతరాలను కూడా పట్టించుకొని బీజేపీ అధినాయకత్వం అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తున్నారు. బీజేపీ హైకమాండ్ కూడా పట్టించుకోలేదంట.
రాధాకృష్ణ మాట్లాడుతున్నాడు. దానికి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పట్టాభి, మేము దీని మీద డిస్కషన్ చేస్తున్నాం, మేము కంప్లైంట్ చేస్తాం అని చెప్పేసి మాట్లాడితే దానికి వెంకటకృష్ణ లాస్ట్లో భలే మాట్లాడాడు. మీరు ఇలానే వెళ్తామండి, బాయ్, తర్వాత కలుద్దాంలే అని చెప్పేసి లాస్ట్లో సెటైరికల్గా భలే మాట్లాడు. కానీ ఒకసారి రాధాకృష్ణ మాట్లాడిన మాటలు ఒకసారి మీరు అందరూ కూడా వినండి. రాధాకృష్ణ కాదు, వెంకటకృష్ణ.
జైలు నుంచి బెయిల్పై వచ్చిన మిథున్ రెడ్డిని ఐక్యరాజ్య సమితి ప్రత్యేక బృందంలో పురంధేశ్వరి గారు చైర్మన్ గిరిలో వేసిన బృందంలో 15 మంది ఎంపీలతో వేసిన బృందంలో మిథున్ రెడ్డి గారిని కూడా కేంద్ర ప్రభుత్వం చేర్చింది. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంపీలు మిథున్ రెడ్డికి ఎలా ఇస్తారు లిక్కర్స్ కేసులో ఉన్న వ్యక్తికి అని అడిగినా కూడా బీజేపీకి చెందిన ఒక పెద్ద నాయకుడు మీకు సంబంధించిన విషయం కాదు, ఇది మాకు వాళ్ళకుండే సంబంధం అని చెప్పి పెట్టారు అని చెప్పి ఆయన చెప్పిన మాట. సరే, వాళ్ళెవరు ఏంటి అనేది కాసేపు పక్కన పెడదాం. లిక్కర్ స్కామ్లో ఉండి జైల్లోకి వెళ్ళి వచ్చిన వ్యక్తిని ఐక్యరాజ్యసమితికి పంపే బృందంలో పెట్టారంటే మరి దీనికి కొంతైనా చర్చ అయితే జరుగుతుంది కదా పట్టాభి గారు, మీరు ఎవరైనా చర్చించుకున్నారా?
అంటే మిథున్ రెడ్డి గారు విషయంగా వారిని న్యూయార్క్ పంపించడం, ఐక్యరాజ్య సమితి బృందంలో వారిని చేర్చడం, ఏది ఒక లిక్కర్ స్కామ్ లో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తిని చేర్చడం అనేది అది ఖచ్చితంగా అది అభ్యంతరకరమే. అది పార్టీ వైపు నుంచి కూడా మేము ఢిల్లీలో కూడా తెలియజేసాం.
మీరు అభ్యంతరకరం అంటున్నారు కానీ మిమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టేది అనట్లా.
దాన్ని. కాబట్టి ఇటువంటివి ఏమైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాం, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, సరిచేసే ప్రయత్నం చేస్తారు. అటువంటి ప్రయత్నమే ఈ విషయంలో కూడా జరుగుతుందనే మేము భావిస్తాం.
సరే, ప్రయత్నం చేస్తూ ఉండండి, మళ్ళీ కలుద్దాం మనం. Thank you very much.
లాస్ట్లో చూసారా పట్టాభి ఏమన్నాడు? పట్టాభి గారు ఏమన్నాడంటే, మేము ప్రయత్నిస్తూనే ఉన్నాం, ప్రయత్నిస్తూనే ఉంటాం అని చెప్పేసి మాట్లాడాడు. దానికి కౌంటర్గా వెంకటకృష్ణ అన్న మాట బాగా మీరు రిమైండ్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వెళ్ళి కూడా చూడండి. వెంకటకృష్ణ అన్న మాట, మీరు ప్రయత్నిస్తూనే ఉండండి, ఓకే బాయ్, రేపు కలుద్దాంలే అని చెప్పేసి సెటైరికల్గా మాట్లాడాడు. అది ఆ పట్టాభి గారికి అర్థమైందో అర్థం కాలేదో మనకైతే తెలియదు, కానీ భలే మాట్లాడాడు వెంకటకృష్ణ. ఓకే బాయ్, టుమారో రేపు కలుద్దాంలే, మీరు ప్రయత్నిస్తూనే ఉండండి అని చెప్పేసి ఎగతాళిగా సెటైరికల్గా రిప్లై ఇచ్చాడు. అది పట్టాభి గారికి అర్థమైనట్టుగా కనిపించట్లే.